ఈరోజు వచ్చేసి 19వ తారీఖు 11వ నెల 2025 బుధవారం. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్ రేట్లు వచ్చేసి తెలుపబడును. అనంతపురం 14 15 కేజీల బాక్సు 650 రూపాయలు సూపర్ టాపు. ఇంకా పెరగాల్సి ఉంది. దయచేసి మన వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతపురం మార్కెట్ స్టాక్ వచ్చేసి 2,70,000 3 లక్షల లోపల ఉంది. దయచేసి వాన్లు ఉన్నాయి. దయచేసి tomato
Please also 163 cornflour
కోతలు ఎవరైనా ఉంటే ఈ పొద్దు వేసుకోండి. రేపటి నుంచి వాన్లు ఉన్నాయి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోలు డైలీ వస్తాయి.
ఏ నేను తెచ్చిర్లా అది రాసింది.
హలో ఫ్రెండ్స్, మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మన వీడియోలు డైలీ వస్తాయి.